ఇంటికి పోయి తయారయ్యి బావని తీసుకుని రాపో, కార్లో పోదాం.
మోడీ ప్రభుత్వమే ఇస్తుంది.
వీళ్ళు ఏం చేస్తారు?
వర్షాకాలంలో వర్షం ఎక్కువ అవుతుంది అని చెప్పేసి మూడు నెలలు ఒకటేసారి ఇచ్చిండు.
హలో, సుబ్నా బొమ్మను, సుబ్నా
బండి పోదిగో లక్ష రూపాయలు సైకిల్ అదే.
వీళ్ళు ఏం చేస్తారంటే మేమే ఇస్తాం అని చెప్పి వాళ్ళు అంటారు అన్నట్టు.
రేవంత్ రెడ్డి ఇస్తాను అనుకుంటాం.
ఇందిరా మిల్లు అయినా ఇందిరా మిల్లలో రెండు లక్షల యాభై వేలు మాయే మోడీ ప్రభుత్వాన్ని.
ఏ అప్పటికి వచ్చినాక ఇద్దాం, తినొచ్చిన.
ఇప్పుడు బాత్రూమ్ కట్టుకునే దాంట్లో మాయే, ప్రతి ఒక్కటి మాయే నిధులు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళే అని చెప్పుకుంటారు వాళ్ళ ప్రభుత్వం ఉంది కానీ.
అందరు వస్తే అందరు చెప్తాం.
సరే
ఈసారి అయితే మోడీకి
బీజేపీకి అవకాశం ఈసారి మున్సిపల్ ఎలక్షన్లలో.
సరే సరే.
అదే అడిగేటోళ్ళని అడగనా? అడిగినా అడిగితే నెక్స్ట్ టైంలో వస్తుంది అని అన్నారు కదా.
సెకండ్ లిస్ట్ కూడా అయిపోయింది.
రెండు విడతలు రెండు విడతలు అయిపోయింది. ఇంకా ఎప్పుడు వస్తాయట?
సెకండ్ లిస్ట్ కూడా అయిపోయిందమ్మా.
ఇంకా నిన్న ఇవాళ వచ్చిన వాళ్ళకి వచ్చింది. మేము అడవిలో ఉన్నట్టున్నాము, ఒక్క ఇల్లు కూడా లేదు తెలుసా.
మీకు జా మీకు పొలం ఎంత ఉన్నది?
పొలం లేదు ఏది లేదని ఇప్పుడు ఆయన చెప్తలేనా?
పొలం లేకుండా మీరు ఆరు కదా అమ్మ.
రేకులు ఇల్లే కదా మీది.
ఏం లేదు, రేకులు ఇల్లే, రేకులు ఇల్లే, గివ్వే పొలం గివే, అన్ని గివ్వే. ఏ
మీ అందరి కోసం కొట్లాడతాం, మళ్ళీ ఇల్లు వచ్చేటట్టు మీ అందరి కోసం బీజేపీ
నువ్వు అయితే
ఏది ఏం కొట్లాడతారు?
కొట్లాడుతుంది కొట్లాడుతుంది.
అదే ఎండలో చస్తాను.
ఒకటి ఒకటి అత్తమ్మా, నువ్వు ఒకటి నీకు ఏమేమి ఇల్లు కానీ ఇంకేమైనా ఉంటే నాకు ఒకసారి రా, ఇంటికి వచ్చి ఒకసారి కలువు, ఓకేనా?
ఒక పేరు రాసుకోరాదు, పేరు రాసుకో.
ఆధార్ కార్డు
ఇదైతే నేను మాట్లాడదు. అది ఇచ్చేదే మోడీ.
ఓకే అమ్మా.
వీళ్ళేమో.
దానిలో మా వాటా బీజేపీ వాటా, కేంద్రం వాటా కంపల్సరీ ఉంటుంది. ఆరు ఆరు కిలోల బియ్యం ఇస్తాడు మోడీ. ఇందిరా మిల్లల్లో వాటా మాది ఉన్నది రెండు లక్షల యాభై వేలు. ఏం జరిగినా మాది ఉన్నది. మరుగుదొడ్లు కట్టుకోవడానికి కానీ ఇంకా కొన్ని ఉంటాయి అవన్నీ,
యూరియా సబ్సిడీ కావచ్చు,
అవన్నీ చదువుకుంటే వాళ్ళు ఉంటాయి.
రైతులకు యూరియా సబ్సిడీ కానీ ఆర్థిక సాయం నిన్న రెండు వేలు వేసిండు, మూడు దఫాలుగా ఆరు వేలు ఇస్తారు మొత్తం.
కిసాన్ సమ్మాన్ నిధి,
రెండు వేలు రెండు వేలు నిన్న వేసిండు మొత్తం తొమ్మిది తొమ్మిది కోట్ల మందికి వేసిండు నిన్న మోడీ. ఇట్లా అన్ని వర్గాలకు మోడీ మంచిగా చేస్తాడు. ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలి. దాదాపు ఒక పది కోట్ల మందికి ఇప్పుడు ఇచ్చే లోన్లు ఇస్తాడు. లక్ష రూపాయల వరకు, లక్ష రూపాయలు కట్టుకుంటే మళ్ళీ రెండు లక్షలు, రెండు లక్షలు కట్టుకుంటే ఐదు లక్షలు. అట్లా ఫస్ట్ లక్ష రూపాయలు కట్టుకుంటే మీకు ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో కూడా మీకు పదిహేను వేల మందం ఈ పనిముట్లు ఇస్తారు అన్నట్టు. ఏది ఈ అది ఉంటుంది కదా మిషన్స్, మిషనరీ మొత్తం పదిహేను లోపు ఇస్తారు.
మీకు ట్రైనింగ్ అలవెన్స్ కూడా ఉంటుంది.
మీరు ఆ ట్రైనింగ్ పోయినందుకు రోజుకు ఐదు వందల రూపాయలు ఇస్తారు. వాళ్ళే ట్రైనింగ్ నేర్పుతారు, వాళ్ళే లక్ష రూపాయలు లోన్ ఇస్తారు. తక్కువ ఇంట్రెస్ట్తోని మనకు లోన్ ఇస్తారు అన్నట్టు. అట్లా అందరూ విశ్వకర్మల ఎంతమంది కులాలు ఉన్నాయో అంతమందికి ఇస్తాడు. అది ఒకసారి అప్లై చేసుకోర్రి, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఓకేనా? మళ్ళీ.
దానికి ఇట్లా
ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలోని హనుమాన్ నగర్లో ఇంటింటికి బీజేపీ పోలింగ్ బూత్కు ప్రతి ఇంటికి పోలింగ్ బూత్ అధ్యక్షుడు అనే మహాజన్ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి ఈ వాడలో వాడవాడ తిరిగి ప్రతి ఇంటికి తిరిగి పదకొండేళ్లుగా మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేసిందో ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. రాబోయే ఎన్నికలలో మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి అప్పీల్ చేయడం జరుగుతూ ఉన్నది. దాదాపు పదకొండేళ్లలో తెలంగాణ రాష్ట్రంలో మరి పన్నెండు లక్షల కోట్లతోని మరి నిధులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి ప్రతి ఒక్క అభివృద్ధి పనులలో కేంద్ర ప్రభుత్వం వాటా ఉన్నది. ఈరోజు బియ్యం కనుక చూసుకున్నట్టయితే ప్రతి వర్షాభావ ప్రాంతాలను మరి చూసుకొని ఎవరికి ఇబ్బంది కాకుండా, పేద ప్రజలకు ఇబ్బంది కాకుండా మరి నరేంద్ర మోడీ గారు సంకల్పంతో ఈరోజు ఒకేసారి ఆరు కిలోల బియ్యాన్ని ప్రతి కుటుంబానికి మరి ఒకేసారి మూడు నెలలకు సరిపడా బియ్యాన్ని అందజేయడం జరిగింది. ఈ ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి అంటే అది కేంద్ర ప్రభుత్వ నిధుల వల్లనే. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నట్టయితే మరి ఆవాస్ యోజన పథకం ద్వారా రెండు లక్షల యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మరి కడతా ఉన్నారు. మరుగుదొడ్లు కానీ ఇంకా పట్టణంలో ఏ అభివృద్ధి జరిగినా కూడా ఆ అభివృద్ధిలో మా వాటా కొంత ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఎన్నికలలో మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నయవంచనకు గురి చేస్తూ ఉన్నది. ఆరు గ్యా గ్యారంటీలు ఇచ్చి మరి ప్రజలందరినీ మోసం చేసి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఇంకొక స్టంట్ వేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కపట నాటకం ఆడుతూ ఉన్నది. ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వమే చేస్తలేదని చెప్పేసి మా మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మా మీద తప్పు వీళ్ళే తప్పు చేస్తారు, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తలేరు అని చెప్పేసి మా మీద మరి వాళ్ళ తప్పును నెట్టివేసి వాళ్ళు లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు రాజకీయాలు చేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. మరి ఆ బీసీ రిజర్వేషన్లలో కనుక చూసుకున్నట్టయితే నలభై రెండు శాతంలో మరి గతంలో ముస్లింలే లేరు బీసీలలో. ముస్లింలను కలిపి వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చి మిగతా ముప్పై రెండు శాతం బీసీలకు కట్టబెట్టాలనే మతపరమైన రిజర్వేషన్లు మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తూనే ఈరోజు మేము ఈ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు బీసీల తరఫున చేస్తూ ఉన్నాం. మీరు టెన్ శాతం రిజర్వేషన్ ముస్లింలకు మతపరమైన రిజర్వేషన్ ఏదైతే ఉన్నారో అది తీసి మొత్తం నలభై రెండు శాతం బీసీలకే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అది తీసినట్టయితే కేంద్ర ప్రభుత్వం ద్వారా మా మంత్రులు, మా ప్రభుత్వం ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొట్టమొదటిగా పోయినసారి ఎలక్షన్లలో బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి భారతీయ జనతా పార్టీ మొత్తం స్టేట్మెంట్ ఇచ్చింది. ప్రతి ఒక్క దా ప్రతి ఒక్క కాడ కూడా మరి తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి ప్రకటించిన ఘనత, ప్రకటించిన గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు కల్లిబొల్లి మాటలు చెప్పి బీసీలను మరి పక్కదారి ప్ర పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పక్కకు పెట్టుకొని మరి ప్రజలందరూ కూడా వీళ్ళ ఏదైతే వక్రబుద్ధిని గ్రహించవలసిందిగా మేము ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఇంటింటికి తిరిగి మోడీ ప్రభుత్వ అభివృద్ధి పథకాలతో పాటు వాళ్ళ వక్రబుద్ధిని కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వక్రబుద్ధిని కూడా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో హుస్నాబాద్ పట్టణంలో మాకొక అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరినీ, హుస్నాబాద్ పట్టణ ప్రజలందరినీ వినమ్రంగా మేము కోరుతా ఉన్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.